మైక్ గడుతున్నా.
కొత్త కొత్తదేనా?
మీ వెనక.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశం మేరకు Proddatur పట్టణానికి సంబంధించి చేనేత మహిళను చైర్పర్సన్గా చేయమని, ముస్లిం కమ్యూనిటీకి సంబంధించి వైస్ చైర్పర్సన్ చేయమని చెప్పి ఆయన ఆదేశించి ఉన్నారు. ఆయన ఆదేశం మాకు ఎప్పుడు కూడా శిలాశాసనమే, శిరోధార్యం అనే మాట కంటే కూడా శిలాశాసనమే. ఆయన ఏం చెప్పినా ఏం చేసినా మా అందరి ప్రయోజనం కోసం, పార్టీ ప్రయోజనం కోసం, సంఘ ప్రయోజనం కోసం ఆలోచిస్తాడన్నది నా నమ్మకం. అందుకే ఇక్కడ చేనేత కులస్తులు ఎక్కువ శాతం ఉండడం చేత, అందున మహిళకి ఇవ్వడం వలన మహిళల యొక్క స్వేచ్ఛకు, స్వాతంత్రానికి, రాజ్యాధికారానికి, సమాజంలో గౌరవాన్ని పెంచడం కోసం దోహదపడుతుందని భావించి చేనేత మహిళలను చేయమని చెప్పినారు. ఆయన ఆదేశాల మేరకు పార్టీల పెద్దలందరూ కలిసి మాట్లాడుకొని, ఏకపక్ష నిర్ణయం లేదు ఇక్కడ మా పార్టీల ప్రొద్దుటూరులో, అందరం కలిసి అన్నదమ్ముల్లాగుంటాం, స్నేహితుల్లాగుంటాం. అందరం కలిసి మాట్లాడుకొని నిష్పక్షపాతంగా ఎవరైతే అనుకూలంగా ఉండగలుగుతారు, ఎవరైతే ఓపికగా ఉండగలుగుతారో పనిచేసేదానికని చెప్పి నిర్ణయించి భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ చైర్పర్సన్గా ఎన్నుకోవడం జరిగింది అందరి ఆమోదంతో. ముప్పై ఏడవ వార్డు నుంచి ఎన్నిక కాబడింది. దాదాపుగా పన్నెండు వందల పైచిలుకు ఓట్లతో ఆమె గెలిచింది ఆ సోదరి. అదేవిధంగా వైస్ చైర్పర్సన్ స్థానాన్ని ముస్లిం కమ్యూనిటీకి ఇమ్మని చెప్పినారు నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రకారం తొమ్మిది మంది ఉన్నారు. ఒక లేడీ, ఒక అమ్మాయి ఉంది, ఒక చెల్లెలు, ఎనిమిది మంది అబ్బాయిలు ఉన్నారు. ఇందులో లేడీకా అబ్బాయికా అని చెప్పి ఆలోచన చేస్తే ఈ దఫా చైర్పర్సన్ లేడీస్ని ప్రిపేర్ చేసినాం కాబట్టి వైస్ చైర్పర్సన్ జెంట్స్ అయితే బాగుంటుంది. అందులో సీనియర్ లీడర్ ఖాజాముద్దీన్ ఉన్నాడు కాబట్టి ఆయిల్ మిల్ ఖాజా ఎప్పటి నుంచో పార్టీ ఉన్నప్పటి నుంచి నమ్ముకొని ఉండడం, నా వెంటే నడవడం, పార్టీ వెంటే నడవడం చేత సీనియర్లకు పార్టీకి నమ్మకంగా పనిచేసిన పది పదహైదు సంవత్సరాలు ఉండే వాళ్ళకి ఇచ్చినట్టయితే ఒక మంచి సంకేతాన్ని కార్యకర్తలకి పంపిన వాళ్ళు అవుతాము. మిగతా అంతా యువకులు ఉన్నారు, యువకులకు ఇంకా చాలా అవకాశాలు వస్తాయి. ఇంకా వయసు ఉంది కాబట్టి పలుమార్లు వాళ్ళు పోటీలలో పోటీ చేసి నెగ్గుతారు, వారికి ఈ పదవులు వస్తాయి. అందువలన సీనియర్ను పరిగణలోకి తీసుకొని ఆయిల్ మిల్ ఖాజాను మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన తొమ్మిది మందితో మాట్లాడి ఏకాభిప్రాయంతోనే ఖరారు చేసినాం. మేము ఖరారు చేసిన పార్టీ పెద్దలను ఖరారు చేసిన విషయాన్ని పార్టీ అధిష్టానానికి కూడా తెలియజేసి ఆమోదం తీసుకొని ఇక్కడ పార్టీ పెద్దలం అందరం కలిసి నిర్ణయించి సభ్యులకు అందరికీ తెలియజేస్తే సభ్యులందరూ కూడా, కౌన్సిల్ సభ్యులందరూ కూడా సంపూర్ణమైనటువంటి వాళ్ళ విశ్వాసాన్ని, మద్దతును వాళ్ళ హర్షధ్వానాల మధ్య ప్రకటించినారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఆదేశాన్ని శిరసావహించే విధి విధానం. వీళ్ళు కూడా రెండున్నర సంవత్సరం మాత్రమే కొనసాగుతారు. రెండున్నర సంవత్సరం తర్వాత వీరిరువురు స్వచ్ఛందంగా వారికి వారే రాజీనామా చేస్తే మళ్ళీ చేనేత కులానికి సంబంధించి, అంటే ఆర్వీఎస్ వద్దంటే, తను ఈ పదవిని కోరుకోవడం లేదని వద్దంటే, ఒకవేళ కావాలని భావిస్తే గన అతని తరపున జగన్మోహన్ రెడ్డి గారిని మేము కలిసి, నేను కానీ మా పార్టీ పెద్దలను పది మందిని కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒత్తిడి పెంచైనా, లేదంటే రిక్వెస్ట్ చేసైనా, ఆయన కాళ్ళు పట్టుకొనైనా సరే ఆర్వీఎస్కు తెచ్చేదానికి తుది వరకు ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నం ఫలిస్తే ఆర్వీఎస్, ఆ ప్రయత్నం ఫలించకపోయినా ఒకవేళ అతను నిరాకరించిన మళ్ళీ చేనేత కులస్తులకే ఆ పదవి దక్కుతుంది. ఇప్పుడు పద్మశాలి కులస్తులకు చేసినాం కాబట్టి నెక్స్ట్ తొగట క్షత్రియులకు కానీ దేవాంగ కులస్తులకు కానీ చైర్పర్సన్గా పీఠం అధిరోహించబోతారు.